నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ఓబులరావు బంజర పాఠశాల టీచర్ గారు రవి గారు వెంటనే ఎంఈఓ గారు వెంటనే
వారికి స్వాగతం.
నివేత మేడం గారు, ఎంఈఓ గారు.
Be seated, sir. Ladies and gentlemen, it is a great honor, District Collector of Khammam, Sri Muzammil Khan sir. Sir, మీ మాటల్ని ప్రతిరోజు తీసుకుంటూ థింగ్ని నేను అనుసరిస్తూ మీరు అందులో పాఠశాలలో బాగుపడాలంటే ఇక నుంచి మాత్రం మీకు చక్కటి బోధన చేశాం సార్. ఆ, పాఠశాల బాగుంది సార్, తెలుసుకోమన్నారు సార్. తెలుసుకొని రిమా మంచి ఇంగ్లీష్లో బోధించే టీచర్స్ కావాలన్నారు సార్. చాలా అవేర్నెస్ ఉన్న తల్లిదండ్రులు మూతపడి అయినా కానీ ముప్పై మందిని మనం తల్లిదండ్రుల దగ్గర నుంచి కాన్సెంట్ తీసుకొని వారి కోసం పుస్తకాలు, విద్యాశాఖ తరపు నుంచి పుస్తకాలు, యూనిఫామ్స్, ప్లే థింగ్స్ కూడా తీసుకొచ్చాం సార్. తమరు పిల్లల్ని ఆశీర్వదించి మీ ఇన్స్పిరేషనల్ స్పీచ్ని వీరికి కూడా ఇచ్చి, ఈ ఫ్లెక్సీలు కాదు కానీ ఇంటింటికి రాసాం సార్. అవన్నీ మీకు తమ
మొదలు పెట్టుకునే బాధ్యత మాదని అందరికీ చెప్తూ
యూనిఫామ్, వాలీబాల్ ఏమంటారు, ఆట వస్తువులు, uniforms,
Okay, thank you sir. గ్రామ ప్రజలు ప్రజలు సార్ సార్ విద్యా వ్యవస్థ మీద మీకు బాగా పట్టుంది. మీతో ఒక్క నిమిషం వీళ్ళు మాట్లాడతారట సార్ గ్రామ ప్రజలు. ఓకే సార్, ఓకే మైక్ ఎవరు? నరసింహ గారు.
స్కిప్పింగ్ రోప్స్ అన్ని తీసుకొని
ఇంకా ఇంకేంటమ్మా, ఇంకేంటి ఊర్లో అవసరాలు ఏంటి ఇంకా? Thank you అమ్మా, thank you. Fan immediate గా పెట్టించేద్దాం. లైట్ లైట్ ఫ్యాన్ భయపడుతున్నాడు సార్, పో అమ్మ దగ్గరికి పో.
మా ప్రయత్నం మేము మొదలు పెడుతున్నాం. జీరో ఎన్రోల్మెంట్ అంటే మూతపడిన స్కూల్ పైన ఎందుకు దృష్టి పెడుతున్నాం? ఎందుకు దృష్టి పెడుతున్నాం? మేము ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టినప్పుడు రాదు సార్, పోయింది నమ్మకం, ఇంకా ప్రజలు మన దగ్గరికి రారు, పిల్లలు మా దగ్గరికి రారు, చేద్దాం ఒక ప్రయత్నం చేద్దాం, చూద్దాం, మా మా వాళ్ళ పైన మాకు నమ్మకం ఉంది, ఏదో కారణం వల్ల మాలో లోపం ఉండడం వల్ల రాలేదు. లేదు సార్, మీలాంటి కలెక్టర్లు చాలా మందిని చూసాం, చాలా మంది వచ్చి వెళ్ళారు, ఈ జిల్లాకి యాభయో కలెక్టర్ మీరు, చాలా మంది ప్రయత్నించారు, ఇలాంటివి చాలా చూసాం, మారదు, ఒక ప్రయత్నం చేద్దాం అయ్యా, చూద్దాం, మేము మా డిఓ గారు మా ఐడిఓ అందరూ కూర్చొని ఒక ప్రయత్నం చేద్దాం, ఆ మండలాధికారులు అందరూ కూర్చొని చేద్దాం అనేది నమ్మకంతో ఫస్ట్ మేము ఒప్పుకున్న తర్వాత ప్రజలను ఒప్పిద్దామని మేము ఒప్పుకున్నాం. ఇప్పుడు మీకు ఒప్పించాలంటే మీకు కావాల్సింది ఏంటమ్మా? ఎందుకు ప్రైవేట్కి వెళ్తున్నారు? ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ విద్య, రెండోది వస్తువులు బాగున్నాయనేవి, మూడోది ఇక్కడ చదివితే మంచి మార్కులు వస్తాయనేది. ఫస్ట్ ఇంగ్లీష్ విద్య. ఇప్పుడు మనం ప్రతి స్కూళ్ళలో పోయిన రెండు నెలల్లో సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు టీచర్లందరికీ మేము ఇంగ్లీష్ విద్య గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ కన్నా మంచిగా ఇంగ్లీష్ విద్య అందించడానికి మేము తయారు చేస్తాం. మీరు మొదటి రోజు వచ్చిన తర్వాత మీరు నమ్ముతారు, మీరు నమ్ముతారు. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఇంగ్లీష్ మాట్లాడే ముందు మా టీచర్లమ్మ టెట్ పరీక్షలు రాస్తారు, డిఎస్సి పరీక్షలకు వెళ్తారు. బెస్ట్ టీచర్లు ప్రభుత్వానికే ట్రై చేస్తారు. ఎక్కడైనా చూసారమ్మా? ప్రభుత్వానికి ట్రై చేసిన తర్వాత రాకపోతేనే కదా వేరే దగ్గరికి వెళ్ళేది. మరి బెస్ట్ టీచర్స్ మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత ఇంగ్లీష్లో కూడా వాళ్ళు నేర్పించగలిగిన తర్వాత వాళ్ళ పైన నిఘా పెడుతూ పెట్టాల్సిన సూపర్విజన్ పెడితే వాళ్ళు బోధన అందించడానికి తయారుగా ఉన్నారు. ఇంగ్లీష్ విద్యలోనే ఒక రెండు నెలలు మీరు చూడండి, పీటీఎంలో ఎలా మీరు రావాలి, ఎలా మీరు గమనించాలి, ప్రశ్న అడగాలి చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్ విద్య గురించి మా స్కూల్లో దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూళ్ళలో నాణ్యమైన ఇంగ్లీష్ విద్య ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం అనేది మొదటగా గమనించండి. రెండోది వసతులు. నమ్మకం చూస్తే వస్తుంది అంతే కదమ్మా, మాటలతో రాదు కదా. మాటలు మాట్లాడే వాళ్ళు చాలా వాళ్ళు వచ్చారు, ఇదే వేదికలో ఇదే మైక్ పెట్టుకొని మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఒక్క వారంలో మీ ప్రహరీ గోడ, మీకు మీ బాత్రూమ్లు ఇక్కడ కట్టాల్సింది కట్టకపోతే అప్పుడు మీ కలెక్టర్ గారు ఇచ్చిన మాట తప్పుకున్నట్టు మీరు భావించండి. ప్రత్యేకంగా దృష్టి పెట్టి మా డిఓ గారు, ఆర్డిఓ గారు ఇక్కడ నిలబడి చేయిస్తారని వాళ్ళు మాటిస్తున్నారు. గోడ, మీకు కావాల్సిన వస్తువులు ఇంకేమైనా మిస్సింగ్ ఉన్నా మీ టీచర్ గారి నుంచి మీ నుంచి తీసుకొని కట్టించే బాధ్యత మాది. వారంలో పని పూర్తి మొదలవుతుంది, ఒక నెల లోపల పూర్తి చేసుకోవడానికి మనం తయారుగా ఉంటాం. మొత్తం సాఫ్ చేసుకొని చేయించుకుంటాం. మౌలిక వసతులు రెండోది. మూడోది, ప్రభుత్వ స్కూల్కి వెళ్తే భవిష్యత్తు లేదు అనుకుంటారు. అమ్మ, నేను ఏం సాధించానో సాధించలేదో జీవితంలో, కానీ నాన్నగారు సాధించిన దాంట్లో సగం కూడా సాధించలేను, సాధించలేదు, సాధించలేను. నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాను, తను గవర్నమెంట్ స్కూల్లో చదివారు. గుర్తుపెట్టండి, ఇక్కడ మీరు చూసే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. మేమేదో అప్పుడు అవకాశం లేక తిరగలేక తిరిగి ఎక్కడో పోయాం, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. గమనించండి, మీరు ఎదగలేరనేది కాదు, అవకాశం మనం ఇవ్వలేదు.
పదో పరీక్షల గురించి మాట్లాడదాం. సంతోషం, శాఖ కృషి వల్ల పోయినసారి వచ్చే పదో తరగతి రిజల్ట్స్లో మాకు ninety six point three percent వచ్చిందమ్మా ఖమ్మం జిల్లాలో పాస్. దాదాపు మూడు వందల పైన పిల్లలు స్టేట్ ర్యాంకుల్లోనే కొట్టుకొని తెచ్చుకున్నారు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి రాని ఫలితం అమ్మ అది. మొదటిసారి రిజల్ట్ చూస్తుంది. ప్రైవేట్లో వచ్చింది తొంభై ఒక్క శాతం అయ్యారు. చూపించుకునేది వంద శాతం, ఉన్న స్టూడెంట్ల పేర్లు తీసేసి ప్రైవేట్లో రాయించుకొని చూపించుకోరు. మేము వాస్తవాలు మాట్లాడుతాం, ప్రభుత్వం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి వాస్తవాలు మాట్లాడతాం. మిగిలిన నాలుగు శాతం మంది కూడా ఇప్పుడు సప్లిమెంటరీలో పాస్ అయ్యి వంద వంద శాతం రిజల్ట్. అంటే రిజల్ట్లో కూడా మా పిల్లలే మంచిగా తెచ్చుకుంటున్నారమ్మా, ఇది గమనించండి. ఇప్పుడు మేము మొదలుపెట్టిన ప్రక్రియలు ఇంగ్లీష్ విద్యతో సహా కంప్యూటర్లు, కంప్యూటర్లతో సహా నేర్పించాల్సింది. మనకు కావాల్సింది ఏంటి? ఒక మంచి విద్య పొందుకుంటే మనకు ఎందుకు మంచి విద్య? ఒకటి సమాజాన్ని ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్న క్షమతని బయట చూపించుకోవడానికి, మూడోది మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ కుటుంబానికి మన సొంతంగా ఆర్థికంగా మనం బలపరచుకోవడానికి. ఇంతే కదమ్మా. మొదటి రెండు గురించి గమనించండి. మనే గ్రామంలో అద్భుతమైన టీచర్లు పెట్టి వసతులు కల్పించుకుంటే, నిజంగా విద్యని పొందితే మా పిల్లల్ని ప్రైవేట్ పిల్లల్ని పక్కన పక్కన పెట్టండి అమ్మా. నేను ఎవరు నేను వ్యతిరేకంగా అనట్లేదమ్మా. స్కూళ్ళు తిరిగినప్పుడు నాకు వచ్చిన మనసులో నొప్పి ఏంటంటే మా పిల్లల్లో ఉన్న క్షమతని ఎవరు అర్థం చేసుకోరమ్మా. రాదు రాదు ఈ అబ్బాయికి రాదు, గవర్నమెంట్ స్కూల్కి వస్తే వేరే స్కూల్ పోలేక వస్తారు అనుకుంటారు. వాస్తవం కాదు. మా పిల్లలతో పది నిమిషాలు కూర్చోండి అమ్మా. మా ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలు, మేము అరవై స్కూళ్ళలో ఇంగ్లీష్ విద్య కోసం వీకెండ్ లెర్న్ ఒక ప్రోగ్రామ్ పెట్టాం. ఆ పిల్లల్ని నిలబెట్టించి ఇక్కడ స్పీచ్లు ఇప్పిస్తే మీరు చూస్తారమ్మా ఎవరు పోటీ పడతారు మా పిల్లలతో, మీరు గమనించండి. ఇంత క్షమత ఉన్న పిల్లలు మా స్కూళ్ళలో, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు, వీళ్ళతో పోటీ పడే పిల్లలు ఇంకెవ్వరు లేరమ్మా. చేసింది కూడా మా టీచర్లే, మా వ్యవస్థే కదమ్మా. నేను అడిగేది ఏంటి మా అందరి నుంచి, మేము పోగొట్టుకున్న నమ్మకాన్ని మళ్ళీ తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఇవ్వండి. ఒక్క సంవత్సరం మా స్కూల్లో పెట్టండి. ఒక్క సంవత్సరం తర్వాత ఇదే వేదిక నుంచి మీ పిల్లలు అద్భుతమైన ఇంగ్లీష్తో వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ ఆశల గురించి మీతో మాట్లాడుతూ yes we can do it, we will be very successful, we will also become collectors and S P and scientist అని చెప్పితే మేము కూడా కలెక్టర్లు అవుతాం, మేము కూడా ఎస్పీలు అవుతాం, మేము కూడా సైంటిస్టులు అవుతాం, మేము కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తామని ఇక్కడే నిలబడి మీ పిల్లలు మాట్లాడకపోతే అప్పుడు మీ కలెక్టర్ పైన మీ యంత్రాంగం పైన నమ్మకం పోతే నేను ఒప్పుకుంటాను. ఒక్క సంవత్సరం ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి, చూడండి, మీకు కావాల్సిందంతా ఇక్కడ మేము ఇస్తామనే మాట ఇస్తూ మరొకసారి నేను లేటుగా వచ్చినందుకు క్షమాపణ అడుగుతున్నానమ్మా. అనుకోని కార్యక్రమాలు వచ్చాయి అక్కడ. మా పిల్లలు అనే నమ్మకం అందరికి వచ్చే వరకు మేము వెంట పడతాం.
ఒక నెల వరకు ఎక్సలెంట్. లే రేట్ ఏమన్నా ఉంటే మళ్ళీ చర్చ పెట్టుకోవాలి, నీకు లాభం ఎంత.
మంచిగా చెప్పి వాళ్ళు కూడా కష్టపడి కూడా
మనం ఒక ప్రోడక్ట్ పెట్టుకునేటప్పుడు పది రూపాయలు నేను పెట్టాను అనుకోండి, ఇరవై రూపాయలకు అమ్ముతున్నాను అనుకోండి, కస్టమర్ ఏమో ఇరవై రూపాయలు ఎక్కువైంది అనుకుంటున్నాడు అనుకోండి, పద్దెనిమిది రూపాయలు దించడానికి ఒక అవకాశం ఉంటుంది లాస్ తీసుకోకుండా, అది మనం చెప్పాలి. మరీ దించేసామనుకోండి లాస్ అవుతుంది అక్కడ, అర్థమైంది కదా.
మరీ
అండ్ బిజినెస్లో కూడా ఏమంటారమ్మా, తక్కువ ధర ఉంటే క్వాలిటీ తక్కువ అనుకుంటారు, మరీ దించామనుకోండి సగం ధరకు అమ్ముతున్నారు, ఏదో కల్తీ చేశారు వీళ్ళు అనుకుంటారు.
అవును సార్. మనం ఏంటంటే రైతు దగ్గర నుంచి తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి వీళ్ళకి సమానంగా ఉండాలని మేము అనుకుంటున్నాం. మేము అదే చెప్తున్నాం.
కారణాలు, ఒక ప్రోడక్ట్ కస్టమర్కి ఇష్టం లేదు, రెండోది ప్రోడక్ట్ ఇష్టం కానీ రేటు రేటు ఇష్టం లేకపోతే ప్రోడక్ట్కి కస్టమర్కి మనం అది తీసుకొని ఫీడ్బ్యాక్లో ఇవ్వాలి. అమ్మా నీ
అయిపోయింది.
One one mixed.